Stv news కి స్వాగతం. రంగారెడ్డి పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయండి, కుంగిపోయిన పిల్లర్లను వెంటనే మరమ్మతులు చేపట్టండి, వీటిపై ఎలాంటి ఎంక్వైరీ అయినా చేసి చర్యలు తీసుకోండి అని అన్న పరిగి మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి వికారాబాద్ జిల్లా పరిగి ప్రాంతంలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి మాట్లాడుతూ గడిచిన 10 సంవత్సరాల్లో నీళ్లు, నిధులు, నియామకాలపైన సంపూర్ణంగా కృషి చేయడం జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందని, తెలంగాణ రాకముందు వ్యవసాయం ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఎలా అభివృద్ధి చెందింది గమనించాలని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికారాబాద్ జిల్లా ప్రాంత వాసి, అదేవిధంగా జిల్లాలో ఉన్న శాసనసభ్యులు అందరూ జిల్లా వాసులే కాబట్టి దయచేసి జిల్లాను అభివృద్ధి చేసుకోవాలని అన్నారు. రాజకీయం ఎన్నికల ముందు చూసుకుందాం, అందరం కలిసి పనిచేద్దామని అన్నారు.
సాధించినటువంటి తెలంగాణలో గడిచినటువంటి 10 సంవత్సరాల్లో తెలంగాణ సాధననే ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకమాల మీదనే దృష్టి సాధించినాం. ఆ తరహాలో నీళ్లు కానీ, నియామకాలు కానీ, నిధులు కానీ అన్నీ కూడా సంపూర్ణంగా ప్రజలకు అందించే విధంగా గడిచిన 10 సంవత్సరాల్లో అప్పటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పనిచేసిన సంగతి మనం అందరం కూడా చూసినాం. ఏ ఎన్నికలు జరిగినా గతంలో బీఆర్ఎస్ పార్టీకే పట్టం కట్టడం, మరి నిధుల రూపకంలో తెలంగాణ ఒక ధనిక రాష్ట్రంగా వచ్చినటువంటి సంపదను అన్నింటినీ కూడా పేదలకు పంచాలి, సంపద పెంచాలి, పేదలకు పంచాలని దేశంలో లేనటువంటి సంక్షేమాలు అందించడం, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా దాదాపు 2 లక్షల చిల్లర ఉద్యోగాలు ఇవ్వడం, దాంతోపాటు నీళ్లు, సాగునీరు అయితే మీరు చూస్తున్నారు. తెలంగాణ రాకముందు ఏ రకంగా వ్యవసాయం ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఏ రకంగా వ్యవసాయం అభివృద్ధి చెందింది మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఒక 2-3 పిల్లర్లు కుంగిపోవడం, దాన్ని అలా రాద్ధాంతం చేసి గత ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేస్తూ ప్రభుత్వం ఏదో పెద్ద తప్పు చేసింది, కేసీఆర్ అంత తప్పు చేసింది అని ఒకటి నెపం నెట్టి ఇవాళ కావాలని వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. మరి నిన్ననే చలో మేడిగడ్డ కార్యక్రమాన్ని గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్రానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు అందరం కూడా సందర్శించినాం. అక్కడ 85 పిల్లర్లు ఉన్నాయి. అక్కడ ఒక 2-3 పిల్లర్లనే చిన్నగా క్రాక్ రావడం, మరి మిగతా అన్నీ కూడా మంచిగా ఉన్నాయి. దాన్ని పెట్టి అలా నీళ్లు కూడా రైతులకు ఇవ్వకుండా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఏదో పెద్ద తప్పు చేసిందని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తే మనం అందరం కూడా చూస్తున్నాం. వాళ్ళు కూడా సందర్శించారు. దాన్ని మరమ్మతులు చేయాలి. మరి అప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్టర్ తప్పిదమా, ఎవరు తప్పిదమా, దాని మీద ఎంక్వైరీ చేయండి. తప్పకుండా దాన్ని మరి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి తప్పకుండా. ఇది కావాలని ఇలా బీఆర్ఎస్ మీద కోపం ఉంటే ప్రజల మీద చూపించొద్దు, రైతుల మీద చూపించొద్దని కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరి విజ్ఞప్తి చేస్తూ, దాంతోపాటు పాలమూరు రంగారెడ్డి, మరి పాలమూరు రంగారెడ్డిని కంప్లీట్ చేయండి. ఆ మేడిగడ్డలో ఏదైతే కుంగిపోయినటువంటి పిల్లర్లు ఉన్నాయో దాన్ని మరమ్మతు చేసి దాని మీద మీరు ఎటువంటి ఎంక్వైరీ చేసి ఎవరు తప్పుంటే కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు. మీకు అధికారం ఉన్నది కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు మేలు చేసే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసినాం కాబట్టి దాన్ని కొనసాగించే విధంగా ఇవాళ రైతులకు రైతు బంధు కూడా ఇప్పటివరకు మీరు ఇంకా వేయలే కాబట్టి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ముఖ్యంగా ఈ పాలమూరు రంగారెడ్డిని ఉద్దండాపూర్కి వెళ్ళి మొదట నీళ్ళు వచ్చేది పరిగి నియోజకవర్గానికే కాబట్టి మొన్ననే ఎన్నికల ముందు రెండు ఇలా రాజకీయాలు అనేవి ఎన్నికలప్పుడే ఉండాలి, ఎన్నికల తర్వాత ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయాలి. తప్పకుండా ప్రజలకు ఏం ఇబ్బంది అయినా ప్రతిపక్షం పార్టీగా మేము తప్పకుండా ప్రజల కోసం పనిచేస్తాం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మళ్ళీ ఒకసారి ఆలోచన చేసి పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేయండి. అదేవిధంగా మేడిగడ్డను కూడా అది కంప్లీట్ చేపించి మరమ్మతులు చేసి దాన్ని సాగులోకి తీసుకురావాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.